కోవూరు మండలం పాటూరు గ్రామంలో ఎన్డీఏ అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ముందుగా గ్రామంలోని తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, సామాన్య ప్రజలు ఆమెకు ఘన స్వాగతం పలికారు. అడుగడుగునా పూలవర్షంతో నీరాజనాల పలుకుతూ ప్రశాంతమ్మకే మా ఓటు అంటూ ప్రజలు స్వచ్ఛందంగా ముందుకు సాగారు. అనంతరం మహిళలు భారీ సంఖ్యలో పాల్గొని రోడ్డుకు ఇరువైపులా వరుసక్రమంలో నిలుచొని మంగళహారతులతో, బాణాసంచాలతో, చేనేత కార్మికులు ప్రత్యేకంగా దారాలతో అల్లిన గజమాలతో ఘన స్వాగతం పలికారు. ఈ స్వాగతాన్ని తిలకించిన వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ముగ్ధురాలై సంతోషం వ్యక్తం చేశారు. పై కార్యక్రమంలో కోవూరు ఇండియా అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మాట్లాడుతూ,
ఇంత ఘనంగా, ఇంత అద్భుతంగా స్వాగతం పలికిన పాటూరు గ్రామ ప్రజలకి, సోదర సోదరీమణులకి, తెలుగుదేశం నాయకులకి, కార్యకర్తలకి, అదేవిధంగా బీజేపీ నాయకులకి, జన సైనికులకి అందరికీ నా నమస్కారాలు తెలుపుకుంటున్నాను. మీకందరికీ తెలుసు, నేను ఉమ్మడి ఎన్డీఏ ఎమ్మెల్యే అభ్యర్థిగా కోవూరు నియోజకవర్గం నుంచి చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో మీ ఆడపడుచుగా మీ ముందుకొచ్చాను. అదేవిధంగా ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు పోటీ చేస్తున్నారు. మా ఇద్దరికి మీ పవిత్రమైన అపూర్వమైన ఓటు సైకిల్ గుర్తు మీద వేసి మమ్మల్ని ఇద్దరిని గెలిపించాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. అదేవిధంగా ఇప్పుడే 2 రోజుల ముందే చెప్పారు, ఫస్ట్ ఆయన ముఖ్యమంత్రి గారు అయిన తర్వాత తొలి సంతకం మెగా డిఎస్సి మీద పెడతానని చెప్పారు. అదేవిధంగా ఇక్కడ ఎంతోమంది యువకులు ఉన్నారు, వాళ్ళందరికీ నెలకి 3000 లెక్కన ఇస్తా అన్నారు. 20 లక్షల జాబ్లు ఇస్తానని చెప్పారు. మహిళలు ఉన్నారు ఇక్కడ, మహిళలకి ఎన్నో ఉచిత పథకాలు ఇచ్చారు. ఉచితంగా మీరు బస్సులో ప్రయాణం చేయొచ్చు, 3 గ్యాస్ సిలిండర్లు ఇస్తున్నారు. అదేవిధంగా ప్రతి నెల 1500 రూపాయలు ఇస్తున్నారు. తల్లికి వందనం పేరుతో ఇంట్లో ఎంతమంది బిడ్డలున్నారో అంతమంది బిడ్డలకి 15,000 లెక్కన ఇవ్వబోతున్నారు. అలాగే అవ్వాతాతలకి 3,000 ఉన్న పెన్షన్ 4,000 చేయబోతున్నారు. వికలాంగుల పెన్షన్ 6,000.
మనకి రాబోయే జూన్ నెలలో 3,000, 4,000 కలిపి 7,000 మొదట అవ్వాతాతలకి పెన్షన్ ఇవ్వబోతున్నారు. అదేవిధంగా మనకి ఈ వాలంటరీ సిస్టమ్ అనేది మనం తీసేస్తామని చెప్పి ప్రజల్ని అపోహలో పెడుతున్నారు ఈ ప్రభుత్వం వాళ్ళు. అలాంటిది ఏమీ లేదు. వాలంటరీ సిస్టమ్ అలాగే కంటిన్యూ అవుతుంది. మనము వారి వేతనం కూడా 5,000 నుంచి 10,000 వరకు చేశాము. కాబట్టి మనకి అదేవిధంగా రైతులకు పెట్టుబడి 20,000 లెక్కన ఇవ్వబోతున్నారు ప్రతి రైతుకు. అదేవిధంగా ఉచిత ఇసుక ఇవ్వబోతున్నారు. పేదల ఆకలి తీర్చే అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేయబోతున్నారు. ప్రతి ఇంటికి ఉచిత కొళాయి కనెక్షన్ ఇచ్చి స్వచ్ఛమైన నీరు ఇవ్వబోతున్నారు. ప్రతి గ్రామంలో, నేను ఇప్పటి వరకు వెళ్ళి చూసిన ప్రతి గ్రామంలో నీటి సమస్య ఎంతో ఉంది. అది తీరాలంటే మనకి తెలుగుదేశం ప్రభుత్వం తప్పకుండా రావాలి. అలాగే బీసీ రక్షణ చట్టం తేబోతున్నారు. అలాగే పోర్ట్ రిచ్ ద్వారా ప్రతి పేదవాడిని సంపన్నుల్ని చేయబోతున్నారు. చేనేత కార్మికులకు ఇక్కడ పాటూరులో నాకు తెలిసి ఈ మాల చూస్తే ఈరోజు చాలా మంది చేనేత కార్మికులు ఇక్కడ ఉన్నారు. ఎంతో అద్భుతంగా చేశారు. ముందుగా వాళ్ళకి నా ధన్యవాదాలు. చేనేత కార్మికులకి మగ్గం ఉంటే 200, మరమగ్గాలుంటే 500 యూనిట్లు ఉచిత విద్యుత్ ఇవ్వబోతున్నారు. అదేవిధంగా కరెంట్ ఛార్జీలు మీకు పెరగవు, ఈ ప్రభుత్వంలో పెరిగినట్టు. బీసీలకు 50 ఏళ్లకే పెన్షన్ వస్తుంది. ప్రతి పేదవానికి 2 సెంట్లు ఇళ్ల స్థలం ఇవ్వబోతున్నారు. అదేవిధంగా మనం ఇల్లు కూడా కట్టుకోబోతున్నాం. పెళ్లి కానుక కింద 1,00,000 రూపాయలు, విదేశీ విద్య మళ్ళీ వస్తుంది. యువకులకి అందరికీ, యువతి యువకులకి అందరికీ విదేశీ విద్య మళ్ళీ అందించబోతున్నారు. సంక్రాంతి కానుక, క్రిస్మస్ కానుక, రంజాన్ తోఫా వంటి పండుగ కానుకలు కూడా వస్తాయి. ఇన్ని సంక్షేమాలు మనకి తెలుగుదేశం ప్రభుత్వం వస్తే రాబోతున్నాయి. అదేవిధంగా మనము అభివృద్ధి కూడా చేసుకోగలము. కాబట్టి మనము తప్పకుండా తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి తెచ్చుకోవాలని మీకు అందరికీ మనవి చేసుకుంటున్నాను. ఎప్పుడు ఏ సమస్య ఉన్నా నేరుగా నా దగ్గర రావచ్చు, నాతో వచ్చి కూర్చొని మాట్లాడచ్చు, మీ సమస్యలు తీర్చుకోవచ్చు. ఎవరు చెప్పిన మాటలు వినబాకండి. నా తలుపులు ఎప్పుడు మీకోసం తెరిచే ఉంటాయి. అది నిర్ణయించుకొనే నేను ఈ రాజకీయాల్లోకి వచ్చాను. కాబట్టి అందరూ చెప్పే మాటలు, అపోహలు ఏవి వినొద్దు. నాకు రాజకీయం అంటే కేవలం నాకు తెలిసింది ప్రజల్లోకి వచ్చి వాళ్ళ కష్టాలు తెలుసుకొని వాళ్ళకి ఏం కావాలో చేయడానికి మన సాయశక్తులా కృషి చేయాలనేదే రాజకీయం అని నేను అనుకుంటాను.
ఎందుకంటే ఈ రోజుట్లో రాజకీయ నాయకులకి ఇవన్నీ ఏమీ తెలియట్లేదు. వాళ్ళకి ఏమేమి ఎక్కడ దొరుకుతాయి, నన్ను అమ్మలాగా ఆదరిస్తున్నారు, వాళ్ళందరూ నా వెంట వస్తున్నారు. కాబట్టి నా సాయ శక్తుల కృషి చేసి ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు అయిన తర్వాత ఆయనతో కలిసి మీకు ఆ ఇఫ్కాన్ సెజ్ని ఒక పారిశ్రామిక వాడగా చేసి ఇక్కడ కోవూరు నియోజకవర్గంలోని యువకులకి అందరికీ అంకితం చేస్తానని చెప్పి నేను మీకు మాట ఇస్తున్నాను. అదే.